మున్సిపల్ రంగపల్లె గ్రామానికి చెందిన కొండి శ్రీనివాస్ అంటే మా బామ్మర్ది గారు. వారు ప్రస్తుతం దుబాయ్లో ఉంటున్నారు. వాళ్ళ తాత నాయనమ్మ జ్ఞాపకార్థం ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎవరైనా అన్నదానం చేసేవారుంటే మేము స్క్రీన్ మీద నంబర్ ఇస్తాము. దానికి అన్నదాన కార్యక్రమానికి మీరు వారిని సంప్రదించవచ్చు. అన్నం పరబ్రహ్మ స్వరూపం.
ధర్మం గెలవని చోట తప్పదు కత్తుల వేట, తప్పు ఒప్పేదో సంహారం తరువాత.